మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్రపవిత్రం నారాయణతీశ్వరఛాత్రం వందే దాసగుణదాస విస్తం రామానుదాసస్వామినం నమో నమః. రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీ రామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుధామ రామ శ్రీరామ దురంత దుర్భర విరామ నిష్కామజటంచు భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమా. ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు జపించుచు రామభక్తులన్ వదలక బ్రోచుచుండు ఘను వాయుతనూజుని ధీతిరాజుని యదను దలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 2026వ సంవత్సరం జనవరి నెల 10వ రాశి మకర రాశి. ఈ మకర రాశికి ఏలినాటి శని అయిపోయింది. శని తృతీయానికి వచ్చాడు. శుక్రుడు బాగున్నాడు. ఈ మకర రాశికి రవి కుజ బుధులు బాగాలేరు. కుజుడు జన్మంలో ఉన్నాడు. కుజుడు వల్ల అనవసరమైన అనారోగ్యాలు, వ్యాధులు, ఇబ్బందులు, కష్టాలు కూడా బాగా పూర్తిగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కానీ ఎప్పుడు కూడా మనిషికి జాగ్రత్త వల్ల నష్టం రాదు. మనిషి జాగ్రత్త ఉంటే ఇబ్బంది ఏమీ ఉండదు. ఎప్పుడు కూడా ఎవరైనా కానీ, ఆడ మనిషి కానీ మగ మనిషి కానీ ఎవరైనా సరే ఇటు పెట్టినా ఇటు పెట్టినా ఇట్లా అడ్డబొట్టు పెడుతున్నారు, ఇట్లా నిలువు బొట్టు పెడుతున్నారు, ఎటైనా పెట్టు, ఇటు పెట్టక చేత్తో ఇట్లా ఎవరికి పెట్టకపోతే వాడి గతి అధోగతి.
ఎప్పుడు కూడా ఇట్లా ఉండకూడదు చెయ్యి, ఎప్పుడు ఇట్లాగే ఉండాలి. ఎవరికి పెట్టే స్థితి నీకు, ఎవరికైనా పెట్టే స్థితి నీకుండి జీవితంలో ఎవరికి చెయ్యి చాపకుండా బతకగలిగితే వాడికి మళ్ళీ జన్మ లేదు. ఎవరికి చేయి చాపకుండా బతకాలి, ఎవరికైనా పెట్టగలగాలి. పెట్టినప్పుడు నాకు తిరిగి పెట్టడం కోసం ఆశించకూడదు. ఇట్లా ఎవడైతే బతుకుతాడో, ఎవడైతే దైవాన్ని ఎప్పుడు నమ్ముతాడో వాడు ఎప్పటికీ సుఖం ఉంటుంది, శాంతి ఉంటుంది. మనిషికి 120 సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు. 60 సంవత్సరాలకు షష్ఠి పూర్తి అంటున్నారు. 60 సంవత్సరాల దాకా బతికేవాళ్ళే కనపట్టలే. 60 దాటిన తర్వాత ఇంకా బతికేవాడు కనపట్టలే. నాకు ఇవాళ 80 వచ్చినాయి, నోరు గట్టిగా వాగుతుంది. ఇవాళ భగవంతుడు శక్తి ఇచ్చాడు. ఎందుకు? భగవంతుణ్ణి నమ్మి చెడిపోయిన వాడు ఎవడూ లేడు. ఎవరు ఏ దైవం అయినా సరే దైవం చెప్పేది ఎప్పుడులా మంచే, ఏ మతమైనా చెప్పేది మంచే. మతం అనేది మనుగడ నేర్పేది, మనిషి మంచిగా బతకడం నేర్పేది మంచి. ఏ మతమైనా సరే నీ మతం తక్కువ నా మతం ఎక్కువ అని చెప్పటం అంత తప్పు ఇంకొకటి లేదు. నీ మతం గొప్పది కాదు, నా మతం గొప్పది, నా మతంలోకి రమ్మనమంటాం. అది తెలిసిన వాడు ఎవడు చెప్పడు. ఏ మతంలోనైనా పెద్దవాళ్ళు, జ్ఞానం గలవాళ్ళు, దేవుడు యందు పూర్తి విశ్వాసం గలవాళ్ళు నీ మతం తక్కువ నా మతంలోకి రా అనేవాళ్ళు ఉండరు. కాబట్టి ఎప్పుడు కూడా స్వార్థాన్ని విడనాడి, స్వార్థానికంటే అందరినీ మనం వేసుకోవడం స్వార్థం. మంది మనం అట్టపెట్టుకుందాం, ఇతర దానికి పాల్పడద్దు, ఇతరులను హింసించద్దు. ఈ లక్షణం కావాలి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి శని, శుక్రుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా కష్టపడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి? మీ ఇష్టదైవాన్ని తప్పనిసరిగా పూజించాలి. జన్మనిచ్చిన తల్లిదండ్రులను పూజించాలి. పైన తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళకి చేయాల్సింది ఒకటి ఉంది. మరి ఏం చేయాలి? జీవతో వాక్యకరణం, తల్లిదండ్రులు చెప్పినట్లు వినటం బతికున్నంతకాలం. తల్లిదండ్రులు బతికున్నంతకాలం వాళ్ళు చెప్పినట్టుగా వింటాం. జీవతో వాక్యకరణం. ప్రత్యబ్దం భూరి భోజనం, వాళ్ళు పోయిన తర్వాత ప్రతి సంవత్సరం వాళ్ళ ఫోటో పెట్టి వాళ్ళకి దండం పెట్టి వాళ్ళ దగ్గర దీపారాధన చేసి 10 మందికి అన్నదానం చేయాలి. ప్రత్యబ్దం భూరి భోజనం. గయాయాం పిండదానత్య, గయకు వెళ్ళి పిండ ప్రదానం చేయాలి. త్రిభి పుత్రశ్చ పుత్రత, ఈ మూడు ఎవడైతే చేస్తాడో వాడు పుత్రుడు అనిపించుకుంటాడు. అయితే అట్లా చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి సంవత్సరం 365 రోజులు ఒక్క సంవత్సరం వాళ్ళకి ఆ పోయిన తిథి రోజున తల్లిదండ్రులకి ఏదైనా చేయాలి. అది చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పుట్టగతులు లేవు. పుట్టగతులు లేవంటే పుడతారు, ఇప్పుడున్న దానికంటే గొప్పగా పుట్టాలి, గొప్పగా బతకాలనుకుంటే ఈ ధర్మాన్ని పాటించాలి. తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి, భార్యని ప్రేమతో చూడాలి, భార్య కంట తడి పెట్టకుండా ఉండాలి, ఇష్ట దైవాన్ని పూజించాలి. తల్లిదండ్రులకి కుక్కలు పడేసినట్టు పడేసి తిన్నాడా లేదా, కడుపు నిండిందా లేదా, మళ్ళీ కావాలా లేదా అనకుండా వదిలేసేసి, లేకపోతే మనం పంచపక్ష పరమాన్నాలు తిని మరి జాడీలో ఉన్న పండు మిరపకాయల కారము కారపొడి వేసి పెట్టడం కాదు, మనం వాళ్ళు కడుపు నిండా తిన్న తర్వాత మనం తినేట్టుగా ఉండాలి, వాళ్ళని ప్రేమగా చూడాలి. మరి కొంతమంది ఉన్నారు, నేను కూడా అనుభవించాను, వాళ్ళు ఇంటిల్లిపాది గుడ్డలు కొనుక్కుంటారు కానీ తల్లిదండ్రులకి గుడ్డ పెట్టాలనేది లేదు. ఎన్ని పండుగలైనా చేసుకుంటారు కానీ సంవత్సరంలో ఒక పండుగ కూడా తల్లిదండ్రులను పిలిచే ఉద్దేశం లేదు. ఎందుకు ఆ బతుకు? ఎందుకంటే జీవమైన బతుకు, నిర్జీవమైన బతుకులు రెండు ఉన్నాయి. జీవమైన బతుకు కావాలంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లిదండ్రులు చూడాలి, గురువుని చూడాలి, తర్వాత దైవాన్ని పూజించాలి. ఈ నాలుగు లేనివాడు వాడంత నిరర్ధకమైన జీవితం కూడా ఎవరికీ లేదు. ఇంత గట్టిగా చెబుతున్నాను, ఇంత బాధలు పడుతున్న జనం ఉన్నారు కాబట్టి చూసి చెబుతున్నా నేను. కాబట్టి ఈ రాశి వాళ్ళకి చాలా కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాలు పోవాలంటే ఈ పాపం లేకుండా ఉండాలి. ప్రతి వాళ్ళు కూడా బతికున్నంతకాలం బతికుండంగా అన్నం పెట్టరు, చచ్చిపోయిన తర్వాత పాడా దానం ఇస్తాడు. ఎందుకే లాభం? బతికుండంగా లేనన్నం దూడతో కూడిన దావు దానం ఇస్తే పుణ్యం వస్తుందా? కాబట్టి అందరూ కూడా సమంజసమైన అందరికీ తగినటువంటి మంచి అనే పద్ధతుల్లో అందరూ ప్రవర్తించాలి, దైవాన్ని పూజించాలి. గ్రహాలనేవి బాగుంటే అనుగ్రహిస్తాయి, గ్రహాలు బాగుండకపోతే ఆగ్రహిస్తాయి. అనుగ్రహం, ఆగ్రహం. ఆగ్రహం వస్తే మనం పనికి రాకుండా పోతాం. గ్రహాలు అనుగ్రహించాలంటే గ్రహాలు మధ్యలోనూ 9 దిక్కులా ఉన్నాయి గ్రహాలు. మండపంలో చూడండి, నవగ్రహ మండపంలో మన ఇంటికి కూడా 9 దిక్కుల, 8 దిక్కుల 8 గ్రహాలు ఉన్నాయి. మధ్య గర్భం సూర్యుడున్నాడు. కాబట్టి గ్రహాలు అన్నిటినీ చూడాలంటే అన్నిట్లోకి మధ్య గ్రహం సూర్య భగవానుడు. అందరికీ కనపడే దేవుడు సూర్యుడు. అటువంటి దేవుణ్ణి పూజించండి. అటువంటి దేవుడి పేరుతో మరి రాబోయేది సంక్రాంతి పండగ, తర్వాత మాఘమాసంలో రథసప్తమి వస్తుంది. మరి జిల్లేడాకులతో స్నానం చేస్తాం, సూర్యుడికి ఆవు పాలతో పొంగల్ చేస్తాం. ఇవన్నీ కూడా దేవతారాధనలు. ఇవన్నీ చేయడం చాలా మంచిది. ఇట్లా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు ఏ ఇబ్బందులు, ఏ కష్టాలు ఉండవు. స్వస్తి.